Warangal తూర్పులో గ్రూప్ రాజకీయాలకు పాల్పడే విధంగా చర్యలు పూనుకుంటున్న వారిపై పార్టీపరమైన చర్యలు తీసుకోవాలని అధిష్టానాన్ని కోరుతున్నామని కాంగ్రెస్ సీనియర్ ఎండీ అయూబ్ మీసాల ప్రకాష్ అన్నారు. warangal ఎల్బీ నగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తూర్పు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండీ అయూబ్ మీసాల ప్రకాష్, కొత్తపల్లి శ్రీనివాస్, సునీత మడిపల్లి, కృష్ణ అఖ్తర్, కుచన రవీందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండీ అయూబ్ మీసాల ప్రకాష్ శ్రీనివాసులు మాట్లాడుతూ గత పాలనలో అక్రమంగా డబ్బు సంపాదించి కాంగ్రెస్ పార్టీలో చేరి అదే ధోరణి అనుసరిస్తూ warangal తూర్పుకొండ దంపతుల రాజకీయ అభివృద్ధిని భ్రష్టు పట్టించే విధంగా చేస్తున్న వారి అగడాలకు చెక్ పెడతామని వారు హెచ్చరించారు.
పార్టీకి సంబంధించిన విషయాలు, రాష్ట్రానికి సంబంధించిన విషయాలు చర్చించవచ్చు. దానిలో మాకు ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు. కానీ అటు కాంగ్రెస్లో వాళ్ళే, ఇటు టీఆర్ఎస్లో వాళ్ళే, మళ్ళా కాంగ్రెస్లో వాళ్ళే ఇలాంటి అన్ని పదవులు అనుభవించి దొంగే రోడెక్కి దొంగ దొంగ అన్నట్టు ఇలా వాళ్ళకు warangal నగరంలో అభివృద్ధి అవపడతలేదట, అభివృద్ధి అవపడతలేదు. మేము నలుగురం తిరిగే వరకే కొండా దంపతులు అనేటోళ్ళు తిరుగుతాను, లేకపోతే వాళ్ళు తిరుగుతలేరని ఇవాళ ఒక వ్యక్తి అభియోగం మోపిండు. మేము సూటిగా ఒక ప్రశ్న చేస్తాను, మరి వీళ్ళు ఇలాంటి వాళ్ళు అయినప్పుడు నీకు అభివృద్ధి అనేది జరుగుతలేనప్పుడు మొన్నటికి మొన్న వర్షాలు పడితే ఈ నరేందర్ గారు ఎక్కడ పండుకున్నారు? మరి ఆ రోజు వరదలలో చిక్కుకున్న కుటుంబాలకు గవర్నమెంట్తో ఇచ్చే సాయం కాకుండా వ్యక్తిగతంగా సాయం చేసింది ఎవరు? క్యాంప్ ఆఫీసుకు అటు కొండ దంపతుల ఇంటికాడ తండోపతండాలుగా జనాలు ఎందుకు ఉంటాను? మళ్ళీ బాగోగులు ఎవరు చెప్పుకుంటాను? ఇలా మున్సిపాలిటీలో అయితేనేమి, మంత్రివర్గంలో ఉన్న అమౌంట్ అయితేనేమి, ఎవరు గ్రాంట్ శాంక్షన్ చేయిస్తారు? ఎవరు?
ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గుర్తింపు జరిగింది. ఇవాళ వాళ్ళు ఎక్కడున్నా కూడా ఒక కార్యకర్తను, పనిచేసే కార్యకర్త నాయకుడిని గుర్తింపు ఇచ్చిన ఘనత కొండ దెబ్బ దక్కుతుందని సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇలా warangal తూర్పు నియోజకవర్గంలో ఇలా వందల కోట్ల అభివృద్ధి తీసుకొచ్చి ప్రారంభోత్సవాలు మంత్రులను తీసుకొచ్చి warangal బస్టాండ్ దగ్గర సమావేశం బహిరంగ సభ పెట్టి అక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇలా అభివృద్ధి జరగాలంటే అభివృద్ధి వందల కోట్ల అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఇవాళ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడైతే అభివృద్ధి కుంటుపడ్డదో అతని బిల్లు లాగి మొత్తం అభివృద్ధి కుంటుపడితే ఇవాళ చక్కదిద్దుతున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా గౌరవనీయులైన మంత్రి కొండా సురేఖ గారు, ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ నాయకత్వంలో తూర్పు నియోజకవర్గంలో ఇలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఇవాళ అభివృద్ధిని ఓర్చుకోలేక వీళ్ళందరూ కూడా ఇతర పార్టీలు వచ్చి ఇవాళ విమర్శిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పార్టీలు మారి వచ్చి రీజన్ పెట్టి ఎలక్షన్ల పోటీ చేయాలి మావాలన్నట్టు వాస్తవంగా. ఇవాళ ఈ ఆ పార్టీల కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఇళ్ళకి వచ్చి ఇలా కమిషన్ రాకుంటే ఇలా బహిరంగంగా సోషల్ మీడియా ద్వారా ఖండించడం ఇది మంచి పద్ధతి కాదని సందర్భంగా చెప్తా ఉన్నారు. దమ్ముంటే వారం రోజుల లోపల రాజీనామా చేసి మళ్ళీ గెలవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అనే ప్రయత్నాలు చేస్తాను, అది మంచిది కాదంటున్నా.
అంటే ఆల్రెడీ చేసి
కలిసి ఉండాలని కోరుకున్నంటే దీని అర్థం కలిసి పనిచేద్దాం, ప్రజా ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజాభివృద్ధి కోసం కలిసి ఉందామంటాను. గ్రూపుగా డివైడ్ చేసి మళ్ళీ గ్రూప్ రాజకీయాలకు తెరలేపద్దు అంటున్నాం. మేమే అంటున్నాం కలిసి పని చేయాలి, కలిసి ప్రజలకు సేవ చేయాలంటున్నాం.
Thank you. క్రమశిక్షణ చర్యలు ఏమైనా ఉంటాయా
పార్టీ అధిష్టానికి వెలిబుస్తాం కదా, వాళ్ళు సోషల్ మీడియాకి చెప్పిండ్రు. మేము జర్నలిస్టుల ద్వారా మీ ద్వారా ప్రజా ప్రజలకు తెలియపరుస్తూ, కార్యకర్తలకు తెలియపరుస్తూ అయోమయానికి గురి కావద్దు. ఈ ఈ సందర్భాన్ని, ఈ అంశాన్ని మేము పార్టీ అధ్యక్షులకు తెలియపరుస్తాం. వాళ్ళు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండాలి ఎవరైనా.
ఒకటే లాస్ట్ క్వశ్చన్ ఇప్పుడు ఒక.
గత కొద్ది నెలలుగా జరుగుతున్న వ్యవహారంలో ఇప్పటి వరకు మంత్రి.